Praise Lord, హల్లెలూయా. మన రక్షకుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామమును బట్టి నరేష్ అఫీషియల్ అనే యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు నేను చెల్లిస్తున్నాను. దేవాతి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి సకల మహిమ ఘనత ప్రభావములు దేవునికి చెల్లునుగాక. దగ్గర దగ్గరగా ఇరవై ఐదు వేల మంది ఈ సాంగ్స్ని, వీడియోస్ని, మెసేజ్లను చూస్తున్నారని నేను చెప్పడంలో ఎంతగానో నేను సంతోషిస్తున్నాను. సకల మహిమ ఘనత ప్రభావములు దేవునికి చెల్లునుగాక. దయచేసి ఒక మనవి, దయచేసి ఆలకించండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గతించిపోయినది చాలు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవాది దేవుడు మనందరికీ కృపను అనుగ్రహించారు. నూతన జీవితాన్ని, నూతనమైన ఆరోగ్యాన్ని, నూతనమైన భవిష్యత్తును మనకు అనుగ్రహించారు. కాబట్టి దేవునికి ఆయాసకరమైన మార్గము మనలో ఏదైనా ఉంటే, దేవునికి విరోధమైన మార్గం మనలో ఉంటే, దేవునికి ఇష్టం లేని మార్గం మనలో ఉంటే దాన్ని విడిచిపెట్టుకుని దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి ఇష్టలముగా, పవిత్రులముగా, పరిశుద్ధులముగా, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా మనం జీవించడానికి మనం ప్రయాసపడదాం. ఇదిగో గమనించండి, మన బలము, మన ఆస్తి, మన అంతస్తు, మన పేరు, మనకున్నది ఏది మనల్ని రక్షించదు. కానీ కేవలము దేవుని కృప, దేవుని కాపుదల. మన మన కళ్ళ ముందే అనేక మంది నశించిపోతున్నారు, ఎంతో మంది హాస్పిటల్లో బాధపడుతున్నారు, ఎంతో మంది రోగులై ఉన్నారు, ఎంతో మంది మరణించిపోయారు. కానీ మీరు, నేను, మనందరము కూడా సజీవులుగా ఉన్నామంటే అది దేవుని యొక్క కృప మాత్రమే. దయచేసి మనుషుల వైపు చూడొద్దు, మనుషుల వైపు అస్సలు చూడొద్దు. నీ కుటుంబ సభ్యులే కానీ, నీ బంధుమిత్రులే కానీ, నీ రక్త సంబంధికులే కానీ, నిన్ను ప్రేమించాను అని నీ కోసం ఎదురు చూసే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రోజున నిన్ను చేయి విడిచి వెళ్ళిపోతారు. కానీ చిరకాలము తోడుండేవాడు నా యేసయ్య, నిత్యము మనకు తోడుండేవాడు మనకి యేసయ్య. మనము ఈ భూమి మీదకి రాక మునిపే ఆయన కళ్ళు మనలను చూశాయి. మనము జీవితకాలం అంతా కూడా మనకు తోడుండేవాడు ఆయన. ఆయనను సంతోషపెట్టే వారముగా మనం ఉందాం, ఆయనను ఆనందింపజేసే వారముగా ఉందాం. దయచేసి మనకి ఈ జన్మను, ఈ జీవితాన్ని ఇచ్చిన తల్లిదండ్రులను ఎంతగా సన్మానిస్తామో, మనకి ఈ జీవితాన్ని, ఈ భవిష్యత్తును, ఈ కృపను అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞులమై అనుదినము ముమ్మారు ఆయనకి ప్రార్థన చేస్తూ, భయభక్తులు కలిగి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, మనలో చేదైన వేరు ఏదైనా ఉందేమో దానిని తీసివేసుకుని మన జీవితాన్ని సరిచేసుకుని దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా, పరిశుద్ధులుగా, పవిత్రులుగా మనం మార్చబడాలని ఈ చిన్న వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను. మన హృదయంలో మనము ఏది దేవునికి ఆయాసకరమైనది ఉందో అది మీకు బాగా తెలుసు. మన హృదయంలో ఏది ఉందో మన తల్లిదండ్రులకు, మన రక్త సంబంధులకు, మన భార్య బిడ్డలకు, మన కుటుంబంలో ఎవరికీ తెలియదు. కానీ దేవునికి విరోధమైన కార్యక్రమం ఏదైతే ఉందో, ఆ పరిస్థితి ఉందో అది మన జీవితంలో మనకి తెలుసు, మన దేవునికి తెలుసు. కాబట్టి మనకి ఈ జీవితాన్ని ఇచ్చిన దేవునిని దుఃఖపరచుట కంటే దానిని ఆ చేదైన వేరును తొలగించుకుని దేవునికి ఇష్టలముగా, పరిశుద్ధులముగా, పవిత్రులముగా, దేవుని నామానికి మహిమకరంగా మనం బ్రతకడానికి మనం ఇష్టపడదాం. ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. ఆయన మనలను సంపూర్ణ పరిశుద్ధులుగా మార్చబడి మార్పే మార్చేటట్లు చేసి నిత్య సియోను పట్టణంలో మనందరము జీవించేటట్లుగా సార్వత్రిక సంఘంలో ఆయన మనలను చేరుస్తాడు. ఆయన నూతన వధువు సంఘముగా మనల్ని మారుస్తారు. ఆయన రహస్య రాకడలో మనందరం ఎత్తబడి మధ్యాకాశంలో ఆయన కలుసుకుంటాం. దానికి మనం చేయవలసింది ఏంటంటే మన జీవితాన్ని సరి చేసుకుందాం, మన హృదయాన్ని సరి చేసుకుందాం. మన జీవితంలో ఉన్న ప్రతి పాపమును, శాపమును, దోషమును, అక్రమమును, ప్రతికూల పరిస్థితులన్నిటినీ యేసయ్యా దయచేసి ఈ పాపము నుండి నాకు విడుదల కావాలని మీరు ప్రార్థిస్తే ఆయన విడిపిస్తాడు. ఆయన నీ జీవితంలో నూతన కృపను అనుగ్రహిస్తాడు. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. మన హృదయంలో సంతోషం, సమాధానం, ఆనందం, ఉత్సాహం, ఉల్లాసంతో మన జీవితాన్ని గడుపుతాం. ఆయన రాకడైనా మన పోకడైనా మన జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. దేవుని రాజ్యంలో మనం ఉంటాం. అట్టి కృప మనందరికీ దేవాతి దేవుడు అనుగ్రహించును గాక. దయచేసి గమనించండి, రేపు ఏం జరుగునో, ఏమవుతుందో, ఈ అప్పులు, ఈ సమస్యలు, ఈ చదువు, ఈ ఉద్యోగం, ఈ వ్యాపారం, ఈ కుటుంబం, ఈ పిల్లలు, ఈ భవిష్యత్తు, ఇల్లు అని బాధపడుతున్న ప్రతి ఒక్కరికి నేను దేవుని వాక్యాన్ని బట్టి సెలవు చేస్తున్నాను, సెలవిస్తున్నాను, చెప్తున్నాను. ఏంటా మాట అంటే, దేవాతి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవాతి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవాతి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం బ్రతుకుదాం. ఆయన కుమారులుగా, కుమార్తెలుగా మనం మార్చబడదాం. అట్టి కృప నీకు నాకు మనందరికీ దేవాతి దేవుడు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఈ సాయంత్రకాల సమయంలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని చేతులకు అప్పగిస్తున్నాను. కుల, మత, జాతి భేదం లేకుండా అందరినీ కాపాడండి, రక్షించండి. ఆరోగ్యము, ఆయుష్, బలము, శక్తి, ధైర్యము, విశ్వాసం, నమ్మకము, ఆనందము, సంతోషము, సమృద్ధి, సమాధానము, ఐశ్వర్య, మహిమ, ఘనత, ప్రభావాలతో నింపమని ప్రార్థిస్తున్నాను. వ్యాధుల నుండి, రోగాల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, శ్రమల నుండి, బాధల నుండి ప్రతి ఒక్కరిని విడిపించండి. యేసు క్రీస్తు ప్రభుల వారే నిజమైన దేవుడని ప్రతి నాలుక ఒప్పుకున్నట్లు, ప్రతి మోకాలు వంగినట్లు ప్రతి ఒక్కరి మనసులోని కృప దయచేయండి ప్రభా. ఏ సమస్యల గురించి, ఏ బాధలు, ఇరుకులు, ఇబ్బందుల గురించి బాధపడుతున్నారో అవన్నిటి నుండి తొలగించి వారి హృదయాల్లో సంతోషం, ఆనందం, నెమ్మది, ప్రశాంతత ఇచ్చి యథార్థముగా నిన్ను ఆరాధించే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, మాకు, మా కుటుంబాలకు, మా జీవితాలకు, మా రక్త సంబంధికులకు, మా బంధుమిత్రులకు, మా సంఘ బిడ్డలకు, మా దేవుని సేవకులకు, అయా ప్రతి ఒక్కరికి నీ కృపను అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామమున ప్రార్థించి వేడుకని పొందుకున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.